ఎన్ని రకాలుగా వండినా, ఎన్నిసార్లు తిన్నా ఎందుకో తెలియదు కానీ ఈ కూర మాత్రం అస్సలు బోర్ కొట్టదు. మా ఇంట్లో వాళ్ళందరికీ ఆల్ టైమ్ ఫేవరెట్ అయిన ఈ కోడిగుడ్డు ఎండు చేపల కర్రీ ఎలా తయారు చేసుకోవచ్చో చూపిస్తున్నాను. మీరు ఒకసారి ట్రై చేయండి. దీనికోసం ముందుగా కడాయిలోకి రెండు గంటల నూనె వేసేసుకుని కొంచెం పసుపు, కారం వేసేసి ఉడికించి ఘాట్లు పెట్టుకున్న నాలుగు కోడిగుడ్లు వేసి చక్కగా వేయించి తీసి పక్కన పెట్టేసుకోండి. ఈ మిగిలిన నూనెలోకి శుభ్రం చేసి పెట్టుకున్న చేప ముక్కల్ని కూడా వేసి వేయించుకోవాలి. ఇవి వచ్చేసి చావడాలు, వీటిని తోక చేపలని కూడా అంటారు. ఇవైతే ఈ కూరకి చాలా బాగుంటాయి. అండ్ ఇవి కూడా వేయించిన తర్వాత మిగిలిన నూనెలోకి ఒక్క ఉల్లిపాయ ముక్కలు, కొన్ని పచ్చిమిర్చి వేసి వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసేసుకుని ఒకటిన్నర కప్పు టమాటా పేస్ట్, ఒకటిన్నర స్పూన్ ఉప్పు, హాఫ్ స్పూన్ పసుపు, మూడు స్పూన్ల కారం, ఒక స్పూన్ ధనియాల పొడి ఇవన్నీ కూడా వేసిన తర్వాత చక్కగా కలిపి ఆయిల్ పైకి తేలేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా ఆయిల్ పైకి తేలుతున్నప్పుడు ఒక కప్పు నీళ్లు, ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్, చేపల ముక్కలు వేసేసి దగ్గర పడేంత వరకు ఉడికించేసుకుని లాస్ట్లో కొంచెం గరం మసాలా వేసేసి ఇంకొక నిమిషం పాటు ఉడికించుకోవాలి. ఫైనల్లీ దించే ముందు కొంచెం కొత్తిమీర వేసి కలిపేసుకున్నారంటే ఎంతో కమ్మగా ఉండే కోడిగుడ్డు ఎండు చేపల కర్రీ రెడీ.